శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో 22 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క విశేషాల గురించి మనం తెలుసుకుందాం. 22 ఈ అదృష్ట సంఖ్య 4ను సూచిస్తుంది, అంటే రాహువును సూచిస్తుంది. ఈ రాహువు అదృష్టకారకుడైనటువంటి గ్రహం. మనకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి ఈ రాహువు అనుగ్రహం వీళ్ళ మీద పూర్తిగా ఉంటుంది. అయితే ఈ 22 సంఖ్యలో పుట్టినటువంటి వాళ్ళు పేదింట్లో పుట్టినా కూడా కుబేరులైనటువంటి వాళ్ళు ఎంతోమంది మనకి శాస్త్రంలో ఉదాహరణ ఇవ్వడం జరిగింది. ప్రాక్టికల్గా కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అయితే వీరు మంచి అదృష్టవంతులు. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా పూర్తి చేయగలుగుతారు. అయితే రాహు గ్రహం మీద రెండు రకాలైనటువంటి శాస్త్రంలో అభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి మంచికి తీసుకెళ్లేటువంటి లక్షణం ఉంటుంది. రెండవది చెడు లక్షణం కూడా ఉంటుంది. అంటే అడ్డదారిలో సంపాదించాలి అనుకోవడం, లేదా ఏదో రకమైనటువంటి అవినీతిలో డబ్బును సంపాదించాలనేటువంటి కోరికని ఈ రాహువు కలగజేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎలా సంపాదించినప్పటికీ కూడా వీళ్ళు కుబేర్లు అవుతారు. అయితే చెడ్డ మార్గంలో వెళ్ళడం వల్ల గొడవలు, కేసులు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ రాహుని సరైన మార్గంలో ఉపయోగించుకోవడానికి వీరు ఆ అమ్మవారిని ఆరాధించి లలితా సహస్రనామావళి పఠించి దేవీ ఖడ్గమాల పారాయణం చేసినట్టయితే రాహువు చెడ్డవైపు వెళ్ళకుండా మంచి వైపే తీసుకెళ్ళి మంచి అదృష్టవంతులుగా తయారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.